Hi friends, welcome back to Suhas Dev vlogs. ఈరోజు మనం మిల్లెట్స్తో పిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. మిల్లెట్స్ పిండితో చాలా వెరైటీ ఆఫ్ రెసిపీస్ చేయొచ్చండి. వాటన్నిటిని నెక్స్ట్ వ్లాగ్స్లో వన్ బై వన్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏమేం చేసుకోవచ్చు అంటే మిల్లెట్ పిండితో రోటీ చేసుకోవచ్చు, ఇన్స్టంట్ దోశ వేసుకోవచ్చు, చక్రాలు, చెక్కలు, ఎనీ స్నాక్స్. మనం బియ్య పిండితో చేయగలిగే ప్రతి స్నాక్స్ని మిల్లెట్ పిండితో కూడా చేయొచ్చు. అవి ఎలా చేయాలో ఫ్యూచర్ వ్లాగ్స్లో చూద్దాం. ఈరోజైతే మనం మిల్లెట్ పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకనంటే నేను ప్రాసెస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఇస్తూ ఉంటాను. ఆ టిప్స్ ఫాలో అయితే మీకు అంత ప్రొసీజర్ ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా ఈజీగా మీరు మిల్లెట్ పిండిని చేసేసుకోవచ్చు. అండ్ చేసుకున్న తర్వాత కూడా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేవి కూడా నేను చెప్తూ ఉంటాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
ముందుగా మనం అయితే మిల్ వన్ కేజీ మిల్లెట్స్ని తీసుకున్నామండి. ఈరోజు నేను తీసుకుంది బార్న్యార్డ్ మిల్లెట్, అంటే ఊదలు. ఊదలు పిండి ఎలా చేయాలో చూద్దాం. ఊదలే కాదండి, ఏ మిల్లెట్ తీసుకున్నా ఇదే ప్రొసీజర్లో పిండి అయితే మనం చేసుకోవాలి. ఫస్ట్ మిల్లెట్స్ని టూ టైమ్స్ వాష్ చేస్తున్నాను. వాష్ చేసిన తర్వాత మనం మిల్లెట్స్ మునిగే వరకు వాటర్ పోసి సిక్స్ అవర్స్ అయితే సోక్ చేయాలి. మిల్లెట్స్ని ఎంత బాగా సోక్ చేస్తే అంత ఈజీగా డైజెస్టబుల్గా అవుతాయండి. అండ్ కుకింగ్ కూడా ఫాస్ట్గా అవుతుంది. సో మనం మిల్లెట్స్ని కంపల్సరీ సోక్ చేయాలి. కుక్ చేసుకునే ఎప్పుడైనా మిల్లెట్స్ని ఏ ప్రొసీజర్లో యూజ్ చేయాలన్నా సోక్ చేస్తే మనకి డైజెషన్ అనేది ఈజీగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే మిల్లెట్స్ని సోక్ చేసి డ్రై చేసిన తర్వాత ఇంట్లోనే మిక్సీలో వేసి పౌడర్ చేసి సీవ్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే మనకి బయట పిండి మరలో కూడా మిల్లెట్స్ని పిండి అయితే చేస్తున్నారండి. ఆ టైప్ ఆఫ్ పల్వరైజర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏం ప్రాబ్లం లేదు, చాలా ఈజీగా మీరు మిల్లెట్స్ని అయితే పిండి పట్టించుకోవచ్చు, నార్మల్ మన బియ్యం పిండి పట్టించుకున్నట్టే. ఇక్కడైతే నేను కడిగి సిక్స్ అవర్స్ సోక్ చేశానండి. నేను ఇప్పుడు మా మదర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక్కడ మా మదర్ వాళ్ళ ఇంట్లో లక్ష్మి అండి, హౌస్ హెల్పర్. సో నాకైతే హెల్ప్ చేస్తుంది ఈరోజు. మిల్లెట్స్ సిక్స్ అవర్స్ సోక్ అయ్యాక ఒక మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసి డ్రై చేద్దాము. ఎందుకంటే మిల్లెట్స్లో సాపోనిన్ అనే ఒక కంటెంట్ ఉంటుందండి. అది కొంచెం బిట్టర్ టేస్ట్లో ఉంటుంది. ఈ స్టేజ్లో మనం వాష్ చేయకుండా డైరెక్ట్గా వాటర్ డ్రైన్ చేసేసి డ్రై చేసి పౌడర్ చేస్తే ఆ వచ్చే పౌడరు కొంచెం చేదు టేస్ట్ అయితే వస్తుందండి. సో దాన్ని అవాయిడ్ చేయడానికి నేనైతే ఇక్కడ మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసి అప్పుడు డ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ సాపోనిన్ హెల్త్కి మంచిదే అండి. మన కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అంత ఎక్కువ అయితే చేదేమి ఉండదండి, యాక్సెప్టబుల్గానే ఉంటుంది. బట్ చిన్నపిల్లలకి చేదు తగిలితే వాళ్ళు తినరు, చేదులా అనిపిస్తే అన్నట్టు నేనైతే వాష్ చేస్తున్నాను. నేనైతే ఈ మిల్లెట్ ఫ్లోర్తో చెక్కలు, చక్రాలు, కేక్ లాంటివి చేస్తాను, అందుకని అలా చేస్తున్నాను. రోటీ, ఇన్స్టెంట్ దోశ వేసుకుంటే అసలైతే అదో ఆ చేదైతే ఏం తెలియదండి, చక్రాలు చెక్కలు చేసినప్పుడే తెలుస్తుంది. మా మదర్ వాళ్ళది మచిలీపట్నం అండి. బందర్ అంటే అందరికీ బాగా తెలుస్తుందేమో. సో ఆంధ్రాలో కావాల్సిన ఎండలు ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చినప్పుడే పిండిలు అవి పట్టించుకుంటూ ఉంటాను. హైదరాబాద్లో కూడా చేస్తానండి, కానీ ఇక్కడ నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. పైకి కిందకి తిరిగే పని లేకుండా కిందే చుట్టూ ప్లేస్ ఉంటుంది, కావాల్సినంత ఎండ ఉంటుంది. అందుకని పిండిలు ఇక్కడికి వచ్చినప్పుడు పట్టించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంక చూడండి, ఒక సిక్స్ అవర్స్ డ్రై అయ్యి ఉంటాయండి. సిక్స్ అవర్స్లో ఎంత బాగా డ్రై అయిపోయాయి చూడండి, ఫుల్ ఎండ ఉంది. ఇంకా మిల్లెట్స్ని అయితే బయట పిండి మరకి పంపించి పిండి అయితే పట్టించుకుని వచ్చామండి. ఇంకా ఈ పిండిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. వీటితో డిఫరెంట్ రెసిపీస్ చూసేద్దాం కమింగ్ వ్లాగ్స్లో.
ఓకే, మిల్లెట్ పిండి ఎలా చేయాలో చూసారు కదా. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ప్రాపర్గా స్టోర్ చేసుకొని రకరకాల రెసిపీస్ చేయడానికైతే యూజ్ చేసుకోవచ్చు. మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ ఇచ్చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేసేయండి. మీకు మిల్లెట్స్ గురించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అక్కడ క్లియర్ చేస్తాను. Thank you. ఇంకా ఈ రోజుకి బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.